Hi friends, welcome back to my channel. ఎందుకంటే ఈరోజు వీడియో చేయడానికి, ఎందుకంటే నేను చాలా సంవత్సరాల నుంచి మనిషి మైండ్ సెట్ గురించి, అసలు భూమి ఎలా పుట్టింది, మనిషి ఏంటి, మనిషి బిహేవియర్ ఏంటి, బాధలు ఏంటి, దేవుడు ఉన్నాడు ఎలా, కులాలు, మతాలు, రాజకీయాలు, మీరు పాటించే దయ్యాలు, భూతాలు, ఆత్మ, మనసు, మీకు ఎన్ని క్వశ్చన్లు ఉంటాయి అన్ని క్వశ్చన్ల మీద రీసెర్చ్ చేశాను. కానీ ఇక్కడ ఫైనల్గా తెలిసింది ఏంటంటే మన శాడిజం అంటే మన గుణాలు, మనం ఏది చేయాలో అది చెయ్యట్లేదు. మనం చేసు మనిషి చేసుకున్న గర్వం, ఈగో, శాడిజం, సైకోయిజం, అబద్ధం, దొంగతనాలు, మూఢనమ్మకాలు, భయము, కల్తీ, శాడ్ వీటి వల్లనే మనం అంతమవుతున్నది. ఆల్రెడీ ప్రపంచం అంతం శాడిజం వల్లనే నైంటీ పర్సెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ప్రపంచం ఎప్పుడు అంతమవుతుంది? మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అంటారు, రాదు, ఆల్రెడీ వచ్చేసింది, రావడానికి ఏం లేదు. ఎందుకు అది ఎలాగంటే ఫస్ట్ మనం చేసే మనం మెయిన్ సెట్ని ఒక బంధించుకుని, అంటే రాంగ్ రూట్లో, అంటే శాడిజం. సింపుల్గా చెప్పాలంటే ఎదుటోని చంపడంలో ఎంత సుఖపడుతున్నారు, ఎదుటోని మోసం చేయడంలో ఎంత ఆనందపడుతున్నారు. అంటే మన దారుణం ఏంటంటే ఇలా జరుగుతుంది అని మన భూమి మీదనే ఎప్పుడో హిందూ మతం అన్న ఏ మతాలు కూడా ఒక మనం క్రియేట్ చేసుకున్నాం బతకడం చేత కానీ, నేను హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని. తర్వాత కులాలు, రంగులు, క్యాలెండరు, పంచాంగము, మనసు అంట బొంగు ఎక్కడ ఉంటుంది? మనసు ఎక్కడ ఉండదు. ఓకే, బ్రెయిన్ ఒకటే ఉంటుంది. డిఎన్ఏని బట్టి బ్రెయిన్ వస్తుంది. ఓకే, అది క్లియర్గా గన్షాట్గా చెప్తే మీకు అర్థం చేసుకునే కెపాసిటీ లేదు. ఫస్ట్ దానికి ఫస్ట్ మెయిన్ పని చేయట్లేదు మనిషిని. మనం మనిషి మేధావి అనుకుంటున్నాం కానీ మేధావి అని చెప్పుకునే పెద్ద గొర్రె ఏదంటే మనిషి. కొంతమంది పర్ఫెక్ట్గా యూజ్ చేసుకుంటున్నారు, వాళ్ళు కనుక్కుంటున్నారు. ఇప్పుడు మనం వాడే పత్తి పత్తి కొత్త కొత్తవి వాళ్ళ గురువులు, పంచాంగాలు, భూతాలు, శాస్త్రాలు చూడట్లే, వాళ్ళు కనుక్కుంటున్నారు. అవునాడు కూడా మనం చేతకాట్లే, వాళ్ళు దేవుళ్ళు అంట, నో ప్రాబ్లం. వాళ్ళు చాలా ఉన్న ఇరవై నాలుగు గంటలు మనమేమో ఏడవడానికి, గిల్లుకోవడానికి, నా మనిషి, నా ఆర్టు, నా కోరికలు, నా తిండి, నా డబ్బులు, నా అని బూతులే మాట్లాడతారు. ఎందుకంటే మనిషిని మారుద్దామని నేను అసలు ఎవరు తిట్టుకని ఎన్ని రోజులు మంచి చెప్పినా ఈడొక మూర్ఖుడు అని దౌర్జన్యంగా ఒక ప్యాషన్ అయిపోయింది. అదే డిఎన్ఏ అలవాటు అయిపోతుంది. మనం ఎంత దొంగలు మాత్రం పిల్లలు అలానే అవుతారు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఫెయిల్యూర్ ఏంటంటే ఇతరుల మీద ఆధారపడటం. ఏ జంతువులు ఆధారపడట్లే, అవి మార్చుకోవట్లే. మనిషి మాత్రం నాకు దేవుడా, నాకు డబ్బులు, హిందూ దేవుడు డబ్బులు ఎట్లా, ఇంకో దానికి పోతా, ఆ దేవుడు డబ్బులు ఎట్లా, ఇంకో దగ్గర పోతా.
మనిషి బతకడానికి అసలు ఏం కావాలరా నాయన అంటే తెలియదు. డబ్బులు కావాలి. ఏ డబ్బులు ఎందుకు అవసరం లేదు, డబ్బులు వచ్చింది అబ్బా అమ్మ అంటే నాలుగు వందల సంవత్సరాలు కూడా కావట్లే పగబడేసే డబ్బులు క్రియేట్ చేసుకున్నాం చెల్లిగా, అది వేస్ట్ క్యాండిడేట్. ఫస్ట్ మనిషికి కావాల్సింది ఆహారం. అంటే ఆహారం నువ్వు తినేది కల్తీలు, ఫ్రైలు, చికెన్లు, మసాలాలు కాదు, నోటికి నచ్చింది కాదు, బాడీకి ఏది కావాలి అదే జంతువులు తింటున్నాయి. సహజంగా అడవుల్లో కూడా మొక్కలు తింటే మొక్కల్లో ఎంత ఉంటుంది, వాటర్ ఎంత ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. బాడీకి ఎంత కావాలి అది ఓకే. కెమికల్స్ ఉంటాయా? ఉండవు. దానికి ఏమేమి ప్రోటీన్లు పోషకాలు ఉంటాయి అడవుల్లో, potassium, magnesium, zinc, A vitamin, ఆ విటమిన్, ఏ విటమిన్ అన్నీ దొరుకుతాయి. మనిషికి దొరుకుతాయి దొరకవు. ఎందుకంటే మన ఎగోలు శాడిజం ఉన్నదాన్ని ఇప్పుడు వంద కిలోలు గడ్డి తింటే ఒక లీటర్ వస్తుంది. ఆ లీటర్ని మనం ఏం చేస్తాం, లీటర్ ఎక్కువ తాగడం అని చెప్పి దానికి మళ్ళీ స్వీట్ వేసి పెంట వేసి పేడేసి పాలకోవ చేసుకొని ఒక స్పూన్ అంత వస్తుంది. దాని తింటే అంటే తింటే ఎక్కువ తింటే అయినా ఇక్కడ ఇప్పుడు ఆవులు తినేటి కూడా వస్తుందంటే జంతు లక్షణాలు వస్తాయి. రెండోది ఏంటంటే పాలే కాదు, ఏది తిన్నా పండించే దాన్ని పండిస్తున్నా అక్కడ ఏమీ ఉండలేదు. కప్పి పిప్పు మనం ఏం చేస్తాం అంటే కడిగేసి ఉడకబెట్టేసి సారం అంతా బయటికి పోసేసి జస్ట్ వేస్టేజ్ అంటాం కదా. చెరుకులో పాలు రసం తీసేస్తే పిప్పు అదన్నా పేపర్ తయారు చేసుకోవడానికి మనకు వస్తుంది. కానీ మనం అట్లా కొలిపి చెత్త పిప్పిని తింటున్నాం తింటున్నాం నీరసంగానే ఉంటుంది, ఆరోగ్యాలు ఉంటుంది. సరే, ఆరోగ్యంగా ఉండటానికి ఏం ప్రాబ్లం అని ఒకడన్నా కనుక్కుంటాడో, మంచి పని మాత్రం ఎవడు కనుక్కోడు. ఎలా మోసం చేయాలి, ఎలా స్కామ్ చేయాలి, ఎలా బెదిరించాలి, ఎలా ఫ్రాడ్ చేయాలి అంటే ఇక్కడ మనిషి ఫస్ట్ ఫుడ్ ఏం కావాలో తెలియట్లే. కూరగాయలు వెజిటేబుల్ డైరెక్ట్ తినాలి. నేను చెప్తాను, సూదొద్దు, నాకు టైం లేదు, వీడియోకి వేరే చెప్పాలి, సరిపోదు, ఎక్కువ చూస్తలేరు వీడియో. ఫస్ట్లో చెప్పాల్సి అంటే లాస్ట్ వరకు చూడండి అని పనికిరాని చెత్త వీడియోలు చూస్తారు. రెండోది ఫస్ట్ ఆరోగ్యంగా అంటే ఫుడ్ తింటే నీకు రోగాలు రావు. రోగాలు దేనికి వస్తాయి తెలుసా? మందులు లేకుండా మందులు వాడడం దానికి రావట్లే. మన బాడీలో తినే పోషకాలు, విటమిన్ పోషకాలు, మినరల్స్ లోపమైతేనే డ్యామేజ్ అవుతుంది. ఓకేనా, అర్థమవుతుందా మీకు? ఓకేనా? ఐరన్ అంటే ఐరన్లో ఏమి ఉండాలి, మొత్తం ఐరన్ కణాలు ఉండాలి. అట్లా సిమెంట్ గోడ కడుతున్నా గోడలో ఏమి ఉండాలి, ఇసుక సిమెంట్ సంపాలలో ఉండాలి. అలా బాడీకి ఏం కావాలో అది ఉంటేనే అవుతుంది, ఎనఫ్. రెండోది ఆరోగ్యం. ఆరోగ్యం ఉండాలంటే ఒకటి ఫుడ్ వల్ల, రెండోది మనం వైరస్లు కొత్త కొత్త జంతువులతో సంసారం చేస్తారు. కుక్కలు, పిల్లులు, గాడిదలు ఇంట్లో వేసుకుని మూతి చుట్టుకుని నాకు పెట్టుకుని మనిషి ఒక జంతువే, జంతువు నుంచి వైరస్ వచ్చేస్తుంది. కొత్త కొత్త రోగాలు దురద పెడుతుంది మనుషులకి. ఎస్టీడీ, ఐఎస్టీడీ ఏ ఊడితో పడితే సంసారాలు చేయడం, థియేటర్లు, పప్పులు, సినిమాలు, గుళ్ళు, ఒకరినొకరు టచ్ చేయకుండా నాయన. అందుకే ఇండియాలో దేవుడి చేతులు అయితే దండం పెట్టారు, నమస్కారం అని దుద్దుకుంటూ ఒకరికొకరు వైరస్ వస్తాయి. అయినా మనం పాటించు. అతుక్కోవాలి, మూతలు నక్కోవాలి, ముళ్ళు నక్కోవాలి.
పోతులే చెప్పిన ఫీల్ కాకండి. అలా చేయడం వల్లనే వస్తుంది. చేసుకో, ఒక్కరు ఇద్దరితోనే చేసుకో, వంద మంది అక్కడ ఇక్కడ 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 అక్కడ మొత్తం వైరస్. అదేదో పాలలో కదా ఒక చుక్క మజ్జిగేస్తే మొత్తం వైరస్ వచ్చినట్టు వచ్చేస్తుంది. ఎందుకంటే ఒకదాంతో ఒకరు సంసారం చేయట్లే. ఎందుకంటే నా మనసు, నా కోర్టు, నా రాజ్యాంగం హక్కులు ఇచ్చారు కదా, సంసారం ఎవరితో పడితే వాళ్ళతో చేసుకుంటాం. అది రాంగ్. ఇప్పుడు చట్టం స్వాతంత్రం ఇప్పుడు వచ్చింది? మనిషి పుట్టి రెండు లక్షల కోట్ల సంవత్సరాలు అవుతుంది. ఇన్ని రోజులు రోగాలు లేకుండా వాళ్ళు కంట్రోల్ చేసుకొని ఒక సిస్టాన్ని క్రియేట్ చేసుకున్నారు. మనం సిస్టమ్ ఎందుకు ఫాలోగా మనకు స్వాతంత్రం వచ్చింది. ఏది పడితే అది చేస్తారు. పో సావు, నువ్వు సావు, కానీ ఇక్కడ ఫ్యామిలీని చంపుతున్నావు. నువ్వు అంటించుకొని ఫ్యామిలీలో అంటిస్తున్నావు. వాళ్ళు ఇంకొకరు పది మందికి అంటించుకొని మొత్తం చచ్చిపోతుంది. ఇక్కడ వైరస్ వల్ల చచ్చిపోతుంది, ఫుడ్ వల్ల చచ్చిపోతుంది, మెడిసిన్ కల్తీ. మనకు దురద రూపాయి వంద రూపాయలు రావాలి. నువ్వు కొనే మాత్రం నీకు తెలిసే తెలియదు, రూపాయి ఖర్చు పెడుతుండు నీకు వంద రూపాయలు అమ్ముతుండు. మీకు తెలలే, నేను చెప్తా, ఓకేనా? ప్రతి ఒక్కటి కల్తీ. రెండోది ఇక్కడ మెయిన్ సెట్. ఫస్ట్ ఆరోగ్యం ఉండాలంటే ఫుడ్ ఉండాలి, మన బాడీ కంట్రోల్లో ఉండాలి, ఎవరితో పడితే అది తిరగకూడదు. రెండోది జ్ఞానం మోక్షం అంటే ఇంతే. రెండోది మెయిన్ సెట్. మెయిన్ సెట్ ఏంటంటే మనకి బాధల సమస్యలు ఉండకూడదు, ఏం ఉండకూడదు, కోరికలు ఉండకూడదు. ఫస్ట్ కోరికలు ఉండకూడదు అంటే మనకు దురద ఎందుకు ఉంటుంది? ఇప్పుడు బంగారు కావాలి, బంగారు రాగానే అది వాడేది సచ్చేది, ఉన్నదాన్ని అనుభవించేది లేదు. మళ్ళీ ఇంకోటి కావాలి, ఇంకో శారీ కావాలి, ఇంకోటి ఇంకోటి డ్రెస్ కావాలి, ఇంకోటి కావాలి, బండి కావాలి, పోతా ఉంటారు. పోవాలంటే కష్టపడకూడదు. కష్టపడితే చెమట కడుతుంది, ఊపిరి ఆడదు, చెమట కారిపోతుంది, దుమ్ము డస్ట్ పని చేయాలి, స్కామ్లు చేయాలి, మోసాలు చేయాలి, పీకేసుకోవాలి, బెదిరించుకోవాలి. ఫస్ట్ తిండి బట్ట ఇల్లు కావాలి. తిండి నీకు డబ్బులు అవసరం లేదు నాయన, రైతులు పండించుకోండి. అది అది చెప్పేది రైతే రాజు అని ఎందుకంటారు అంటే రైతే దేవుడు అని అంటారు నేనైతే. కానీ ఇక్కడ ఎవరు లేరు, వాళ్ళు కూడా కల్తీలు చేసుకుని వాళ్ళు కూడా చచ్చిపోతున్నారు. కానీ ఇంకా నెక్స్ట్ బతకాలంటే ఆల్రెడీ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయింది. ఇది ఇదే శాడిజం. మనిషి మెయిన్ సెట్తోన ఈ రోగాలతోన చంపుకొని చచ్చిపోతున్నారు. మనుషులకి దురద. ఏది చెప్పింది ఎవడు చెప్పింది అందరూ మూర్ఖులే, అందరూ గొర్రెలే, ఆగతలేరు. తప్పు నమ్ము నమ్మకపో, ఎవడు చెప్పింది ఏనో యూట్యూబ్లో వీడియోలు ఊహించుకొని పనికిరాని దరిద్రాలను వైరల్ అయితే మనసు ఉంటుందంట, ఆత్మ ఉంటుందంట, దయ్యం ఉంటుందంట, దేవుడు ఉంటాడు. అవి ఎక్కడ ఉండరు నాయన దేవుడా. నేను చెప్తున్నా క్లియర్గా ఏంటండి, నీకు కొన్ని కొన్ని నెట్లో కొట్టి చూడు, నీకు తెలిసిపోతుంది. గ్రహశకలం వచ్చింది వచ్చింది పడ్డా ఏముంది అందులో, ఇనుము ఐరన్ ఇనుము ఓకే. భూమి కూడా ఒకప్పుడు అలానే కొన్ని కొన్ని గ్రహాలు విడిపోయి కొలిసిపోయి, అంటే సూర్యుడు ఉన్నంత వరకు దాని కక్షలో తిరుగుతుంది. సూర్యుడు అయిపోయి వెళ్ళిపోయాడు అనుకో, అంటే మండే గుణం తగ్గిపోయింది అనుకో, ఆకర్ష శక్తి పోతుంది. ఈ భూమి వెళ్ళి వేరే ఏదో ఏ గ్రహానికో ఢీకొంటుంది. సేమ్ వాతావరణం ఉంటే అటో ఇటో కొన్ని బతుకుతాయి, కొన్ని అడ్జస్ట్ అవుతాయి, సేవ్ అవుతాయి. ఇప్పుడు ఢీ కొట్టేయంగానే మొత్తం బూడిద అయిపోదు, ఓకేనా? చెప్పారు కదా, ఫైవ్ ఎంఎం అల్యూమినియం ఉంటేనే భూమి దాటి దాటేయచ్చు, పెద్ద మ్యాటర్ ఏం కాదు, ఓకేనా? ఇట్లా కిలోమీటర్ల వెయిట్ ఉన్న మట్టిని ఫస్ట్ ఫ్రంట్ కాలుతుంది, ఏం కాదు, జంతువులు కూడా వెళ్ళిపోతాయి సేఫ్. మనిషి కూడా ఒక గ్రహాంతరవాసి తిని పెద్దగా సృష్టించకండి. అవు మనిషి గ్రహాంతరవాసి అయితే అక్కడ ఎవడు సృష్టించాడు అని గొర్రెని పట్టుకోకండి. కోడి గుడ్డ కోడి గుడ్డ ఉందా అంటే ఓకే, కోడే ముందు.
ఓకేనా? ఆల్రెడీ గ్రహాల్లో కూడా ఇలా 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 షిఫ్ట్ అవుతా వస్తుంది, వైరస్ లెక్క, బ్యాక్టీరియా లెక్క. ఈ ఐరన్ కూడా ఎక్కడొచ్చింది, ఈ మట్టి ఎక్కడొచ్చిందంటే ఆల్రెడీ విశ్వంలో ఉన్నది. ఓకే, విశ్వంలో ఉన్నదంటే అది ఎక్కడ వచ్చిందంటే దుమ్ము డస్ట్ గాలి ఎలా వచ్చిందంటే అలానే. అంటే ఇక్కడ కొత్తగా ఏది సృష్టించడానికి లేదు, ఉన్నది భూమి వంద కిలోలు ఉంటే వంద కిలోలు ఉంటుంది. అందులో కాపర్ ఉందా, ఐరన్ ఉందా, వాటర్ ఉందా, ఏది ఉందో అదే ఉంటుంది. ఇక్కడ ఏది అంతం కాదు. ఓకేనా? విశ్వంలో కూడా ఆల్రెడీ ఫిక్స్ ఉన్నాయి. ఓకేనా? అవి ఎలా ఉన్నాయి అని పిచ్చి క్వశ్చన్లు వేసుకొని పిచ్చోళ్ళగా మనకు బతకడానికి అవసరం లేదు. దానికి ఆన్సర్ ఉంది కానీ నాకు చెప్పడానికి టైం లేదు, పది నిమిషాలు అయిపోయింది, అసలు మ్యాటర్ పోతుంది. రెండోది కోరికలు, తిండి, బట్ట, ఇల్లు. ఓకే, ఇల్లు ఉండాలి, ఓకే, నో ప్రాబ్లం, కాస్ట్లీ ఏం అవసరం లేదు, ఎవరో ఏదనుకుంటారు. రెండోది బట్టలు, no problem, okay, leave it. తినడానికి మాత్రం పోషకాలు నోటికి కావాల్సిన తినేయండి, ఇది ఎనఫ్. రెండోది మెయిన్ సెట్ అన్నా కదా, మెయిన్ సెట్లోనే ఫస్ట్ కోరికలు చెప్పారు. తర్వాత అబద్ధం చెప్పకూడదు, దొంగతనం చేయకూడదు, మోసం చేయకూడదు, అబద్ధాలు, దయ్యాలు, భూతాలు, ఆత్మ, మనసు ఉండొద్దు, గుర్తుపెట్టుకోండి. ఉన్న రోజులే నీకు నీ రోగాలు నీ అంటించుకునేవి, నీ సేవ, నీ కర్మాలు, నీ చేసుకున్న పనికి అనుభవించుకుంటావు. ఓకేనా? ఇక్కడ క్లియర్గా ఏంటంటే దయ్యాలు వచ్చి నిన్నేమీ చంపవు. దయ్యాలు అంటే ప్రాణం లేని వస్తువు మట్టి ఇసుక వచ్చి ఏం చంపవు. ఫస్ట్ ఆ మూఢనమ్మకాలు, వాస్తులు ఆపేయండి. పంచాంగాలు, భూతాలు, దేవుని బిస్కెట్ వేయడం ఆపేసేయండి. ఓకేనా? ఏదో లాటరీలో వచ్చేస్తాయి ఆ ఆలోచన తప్పు. నీకు బతకడానికి వెయ్యి రెండు వేలు ఉంటే ఎనభై సార్లు రైతులకైతే అది కూడా భూమి అవసరం లేదు. ఏదో బట్టలు గట్లో కొనుక్కోవడానికి ఏదో పండించుకుని సంపాదించుకుని don't care. పక్కనోడు విమానం కొని, రాకెట్ కొని గ్రహాంతరాలలోకి వెళ్ళిపోని, ఇక్కడ మునిగేది ఏం లేదు. నువ్వు ఉన్నదానికి నువ్వు ఆనందంగా ఉండాలి. నీ మెయిన్ ఫస్ట్ నీ బ్రెయిన్ పని చేయాలంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. రెండోది మానసికంగా ఉండాలి. మానసికంగా ఉండాలంటే దురద పెట్టుకో, వాళ్ళతో కూడా అంటే ఇక్కడ అబద్ధం చెప్పడం వల్ల, ఒకటి ఒకటి అబద్ధాలు, దొంగతనాలు చేయడం వల్ల ఎప్పుడు దొరుకుతావు ఉన్న ఒక మానసిక ప్రాబ్లం. కోపం, కోపం వల్ల సగం రోగాలు నీకు వస్తాయి. బీపీ, హార్ట్ అటాక్, మానసిక బాధ ఉండదు. వాడు తిట్టాడానికి ఆయన తిట్టేంతవరకు మనం తిడతాం, ఇంకేం పని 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 సంకనాకపోతుంది, మన పని వదిలేసి ఫస్ట్ అది కంట్రోల్ చేసుకోవాలి. ఇవి మెయిన్ సెట్కి ఏంది, దొంగతనాలు, అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం, శాడిజం, సైకోజం. నేను ఇతరులకు ఇబ్బంది పెట్టేటప్పుడు ఏమైనా ఆనందిస్తున్నానా అంటే శాడిజం. అది శాడిజం ఉందనుకో నీకు మనశ్శాంతి ఉండదు, నువ్వు ఎప్పుడు సైకో లెక్క చచ్చిపోతావు. ఆల్రెడీ నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నది. అందుకే నేను ప్రపంచం ఆల్రెడీ అంతా స్టార్ట్ అయిపోయింది. అందరూ కోపం, శాడిజం, పక్కన మనది తప్పైనా ఫస్ట్ మనం గ్రహిస్తలేము. మనం ఏం చేసినా కరెక్ట్ అయిన ఒక మూర్ఖత్వంలో అనుకోదని ఫస్ట్ పిచ్చోళ్ళు అందరూ వందకు వంద మంది, నాతో కూడా కలిపి నేనే కాదన్నట్లు.
ఎందుకంటే ఈ రీసెర్చ్ చేయడానికి నాకైతే జీవితాలు త్యాగాలు చేయాల్సి వచ్చింది. అందరిలోకి ఎంజాయ్ చేయలేదు. ఓకే, నా ప్రాబ్లం ఏం లేదు, చెప్తే జనాలు మారుతారని చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు కనుక్కోరు, డాక్టర్ లేరు, పోలీసు లేరు, లాయర్ లేడు, మీడియా లేదు, గవర్నమెంట్ లేదు. వాళ్ళ మీద ఆధారపడకు. వాళ్ళే మీకు సమాజంలో శత్రువులు, అంటే చంపేసేవాళ్ళు. మనం లాస్ అయ్యేది ఎడ్యుకేషన్ సిస్టమ్తో పాటు మనకి ఏది కావాలో అది ఎడ్యుకేషన్ లేదు. నువ్వు ఎతక్కు, నీ బ్రెయిన్లో ఉంటుంది, కొత్తగా ఆలోచించు, కనుక్కో. ఇక్కడ కనుక్కున్న వాళ్ళు ఎవడు పాత బుక్లో రాయలేదు, నేను అదే చెప్పింది. అసలు గురువే అవసరం లేదు. నువ్వు బతకాలి అంటే, నువ్వు సాధించాలి అనుకుంటే ఫస్ట్ నీ బ్రెయిన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎప్పుడు నువ్వు ఆనందంగా ఉండాలి అంటే లోకజ్ఞానం తెలియాలి. ఆ జీవితంలో అందరూ నీ పిల్లలే అనుకో. ఎవడు తిట్టినా ఎవడు కొట్టినా don't worry, కోపం వచ్చినా లైట్ తీసుకుని అనుకుంటాను. అది జ్ఞానం వచ్చిన వాడికి నీ కోప ఆవేశాలు ఉండవు. మా వాళ్ళు నీ వాళ్ళు, నా కులం నా మతం నా రంగు నీ బొంగు భూషణం ఏది ఉండదు. నువ్వే దేవుడు అనే ఉద్దేశంలో అందరూ నా వాళ్ళే అనే ఉద్దేశం వస్తుంది. అది భూమి మీద దేవుడు లేడు. అసలు సన్యాసులు అనేవాడు ఒక ఫేక్ ఫోర్ ట్వంటీ కావాలి. ఓకేనా? పూజ పేర్లు చెప్పకూడదు, ఫీల్ అవుతారు, టెన్షన్ ఏం లేదు. సమాజాన్ని అంత నాశనం చేసినారు, అలా నమ్మకండి. అక్కడ ఏం లేవు, రాశి ఫలాలు లేవు, అద్భుతాలు లేవు, పొంగు భూషాలు ఏం లేవు, మంత్రాలకు చింతకాయలు రావు. సింపుల్, అందరికీ తెలుసు కదా. నువ్వు నీ ఆరోగ్యం ఉండాలంటే నువ్వు పౌష్టికాహారం తినాలి. రెండోది ఎవరితో పడితే వాళ్ళతో రోగాలు అంటించుకోకూడదు. ఇవి రెండు ఉంటే ఆరోగ్యం ఉంటుంది. మూడోది నీ మెయిన్ పర్ఫెక్ట్గా ఉండాలంటే దురద ఉండకూడదు. ఎదుట తిడదాం కొడదాం ఆశ, శాడిజం, సైకోజం ఉండకూడదు. ఇదే చెప్పింది జ్ఞానం అంటే. జ్ఞానం వచ్చినోడు ఎవడు భూమి మీద లేడు, ఒక్కడు కూడా లేడు. ఎన్ని కోట్ల సంవత్సరాలు అయినా ఒక్కడు కూడా లేడు, ఇంకొకడు ఉండడు. ఇంకే అందరూ రాక్షసులు అవుతుంటే ఇంకెక్కడ మనుషులు అవుతుంది చెప్పి. అట్లీస్ట్ మనుషులను ఒకరన్నా ఉన్నారంటే అది కూడా లేదు. కాబట్టి ఆల్రెడీ ప్రపంచం అంతం స్టార్ట్ అయ్యింది. కుళ్ళు, శాడిజం, సైకోజం ఇవి చాలా డేంజర్గా ఉన్నాయి. ఎన్నేమో తెలిసినా మనం ఎదుటోని గెలవాలని శాడిజంతో కుళ్ళుతోనే మనం మనుషులు మనుషులు చచ్చిపోతున్నాం. ఆఖరికి ఇంక చచ్చిపోతాం. ఆల్రెడీ చచ్చిపోతున్నారు కూడా, కొట్టుకొని కొట్టుకొని కుళ్ళు. నేను చెప్పిందే గెలవాలి, తప్పే అయినా గెలవాలి. ఏమొస్తుందో మనిషిని అలా పిక్ చేసుకొని సైకో లెక్క తయారైపోయి ఆల్ ఇన్ వన్ మనుషులందరూ సైకోల్లాగా అయిపోయారు ఆల్రెడీ. ఎప్పుడు అంటే బతికిన రోజులు నరకంతో ఏదో వాడు తిట్టాడు ఈడు తిట్టాడు వాడిని చేసుకుని ఇందు సైకో లెక్క చచ్చిపోతున్నా. ఏదో బతికి బాడీ ఉంటుంది ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు. ఇప్పుడు అది కూడా హార్ట్ అటాక్, బీపీ, షుగర్లు వచ్చి అమ్మ గుండె నొప్పి, అమ్మ షుగర్, అమ్మ బీపీ, అయ్యో రోగం, అందరు రోగాలతోనే కర్మ అనుభవించుకుంటున్నారు. దయచేసి అవన్నీ లేకుండా ఉండాలంటే ఏం చేయాలనేది నేను చెప్పా కదా, ఇవి పాటించాలి. అర్థమైంది కదా? ప్లీజ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. నాకేం డబ్బులు ఏం రావు యూట్యూబ్లో, ఓకేనా? దానికి పెట్టింది నేను సమాజాన్ని మార్దాన్ని యూట్యూబ్లో వీడియోలు పెట్టిన, సబ్స్క్రైబర్లు చేయరు, షేర్లు చేయరు, మంచి వీడియోలు ఎవడు వినడు. మనం ఏం చెప్తాం, మంచి సమాజానికి పనికిరాదు కదా. మనకేం కావాలి? మందు తాగాలి, బీరు తాగాలి, పోతావు రోగాలు వచ్చి అని చెప్తే ఎవడు వినడు. అది చచ్చినాక వచ్చినాక నరకాన్ని అనుభవించలేక దేవుడో నాకు ఎందుకు ఈ బాధ ఇస్తావు దేవుని మొక్కుతాడు. అసలు దేవుని ప్రమేయం లేదురా నాయన నేను చెప్తున్నా, ఓకేనా? ఇతరులను అడిగేవాడు జీవితంలో ఏది సాధించలేడు, ఏమి పని చేయలేడు, నీకు బతకడం కూడా చేత కాదు, తినడం కూడా చేత కాదు. నైంటీ నైన్ పర్సెంట్కి తినడానికే పుట్టినట్టు ఉంటారు, ఓకేనా? తినండి వెజిటేబుల్, కూరగాయలు తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నువ్వు ఆస్తులు డబ్బులు కాదు, నువ్వు ఆరోగ్యాన్ని కాపాడుకో, మనశ్శాంతి కాపాడుకో, రెండు ఉంటే నువ్వు కోటి రూపాయలు సంపాదించిన చిటికలు ఒక రూపాయి ఒక రోజు సంపాదించవచ్చు తెలుసా? బ్రెయిన్ అంత షార్ప్గా ఉంటే ఉండాలంటే ఫస్ట్ నీకు అనారోగ్యం బాధలు ఉండకూడదు, మానసిక బాధలు ఉండకూడదు. మైండ్ ఎప్పుడు పర్ఫెక్ట్గా ఏది నిన్ను క్వశ్చన్ చేయకూడదు. ఆన్సర్ నేను తప్పు చేశాను, నేను కోప్పడ్డాను, పక్కన లాస్ చేశారు, నీకు తెలుసో తెలియదో దేవుడు శిక్షిస్తారు మీరు అనుకుంటున్నారు. నో, మనిషి కాదు, భూమి మీద ఉన్న జీవులకి వాళ్ళ మెయిన్లో డిఫాల్ట్ ప్రోగ్రాంగా నీ కర్మ అని నీకు ఆల్రెడీ సో తెలుసు కదా. నువ్వు చేసుకున్న కర్మ అంటే నువ్వు చేసుకున్న పనికి నువ్వు తప్పు చేస్తే నీ బ్రెయిన్ నిన్ను పదే పదే చెప్పుతో కొడుతుంది. నువ్వు తప్పు చేసావు, లేదు నువ్వు తప్పు చేసావు, తప్పు చేసావు, దొంగతనం చేసావు, దొంగతనం చేసావు, రయ్యం బొగులు మనశ్శాంతి లేకుండా ఆలోచిస్తారు. డ్రైవింగ్లో పోయేటప్పుడు మాట్లాడాడు, అప్పుడు ఏమైతే చేసే పని డ్యామేజ్ అయిపోతుంది, పిచ్చోడు అయిపోతావు, కోపం వస్తుంది, ఈగో వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. దానివల్ల ఒక అబద్ధం వల్ల ఇన్ని రోగాలు వస్తాయి తెలుసా? శిక్ష అనేది ఎల్లుండి పడిపోయింది. ఇంక నేనేమో దేవుడు ఎక్కడే వచ్చి ఏం శిక్ష చేయను, ఓకేనా? గుర్తుపెట్టుకో. ఈ భూమి మీద దేవుడు చెప్పడు, ఎందుకంటే నేను అంత రీసెర్చ్ చేసి అంతవరకు జరిగిందా లేదని కనుక్కొని రియాలిటీ చెప్తున్నా. పాటించు. అద్భుతాలు అంటే ఇది, ఎక్కడో ఎత్తితే ఉండదు. నీకు కావాల్సింది డబ్బులు, ఆస్తి కాదు, మనశ్శాంతి, ఆరోగ్యం. ఇదే సన్యాసి చెప్పాలి, కానీ అందుకు అంత సీన్ లేదు. కాబట్టి ఇక్కడ భూమి మీద ఎవరు లేరు, అందరూ జంతువులమే. జై జంతువులు.